Supreme Court చాలా రోజులకి ఒక మంచి మాట చెప్పిందేమో. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సూర్యకాంత్ గారు, మరొక జడ్జి, వీళ్ళిద్దరూ ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి బ్యాంకుల్ని రక్షించడానికి దేవాలయాల సొమ్ముని మాత్రం ఉపయోగించకండి. మీరు అవసరమైతే కస్టమర్లను తెచ్చుకోండి, డిపాజిట్లు పెంచుకోండి, లేదంటే మూసేయండి. మీరు లాస్లో ఉన్నప్పుడు దేవాలయ సొమ్ముని ఉపయోగించుకొని మాత్రమే బ్రతుకుతామనుకుంటే వద్దు, ఆ సొమ్ముని ఇమీడియట్లీ దేవాలయాలకు ఇచ్చేయండి అంటూ ఇప్పుడు ఒక కీలకమైనటువంటి తీర్పు చెప్పడం జరిగింది. కేరళకు చెందినటువంటి రెండు కోఆపరేటివ్ బ్యాంకులు తిరునెల్వి దేవస్థానానికి చెందినటువంటి డబ్బుని డిపాజిట్లు చేయించుకొని ఇప్పటికీ కూడా చెల్లించడం లేదు. ఫిక్స్డ్ డిపాజిట్ సమయం అయిపోయినా సరే ఇప్పటికీ ఇవ్వడం లేదు. అందువల్ల ఆ దేవాలయ నిర్వాహకులు కేరళ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే ఆ పిటిషన్ పరిశీలించినటువంటి హైకోర్టు ఆ దేవాలయ సొమ్ముని ఇమీడియట్లీ ఇవ్వాలంటూ ఆదేశాలు జారీ చేసింది. దీన్ని సవాల్ చేసినటువంటి ఆ బ్యాంకులు సుప్రీంకోర్టులో మళ్ళీ పిటిషన్ దాఖలు చేశాయి. మేము వెంటనే ఇవ్వాలంటున్నారు, ఇలా ఇవ్వడం కుదరదు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి బ్యాంకులకి ఇలాంటి ఆదేశాలు తూట్లు పొడుస్తాయి, బహుశా ఈ బ్యాంకు వ్యవస్థ నాశనం అయిపోద్ది అంటూ ఏదో పెద్ద దేశ సేవ కోసం ఉన్నట్లు విధంగా ఆ రెండు బ్యాంకులు చెప్పేసరికి ఇప్పుడు సుప్రీంకోర్టు ఆ పిటిషన్ని పరిశీలించి ప్రధాన న్యాయమూర్తి సూర్యకాంత్ గారు ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేశారనమాట. మీరేం దేశ సేవ చేయడం లేదు, మీరు కావాలనుకుంటే కస్టమర్ల నుంచి డిపాజిట్లు పెంచుకోండి, కానీ దేవాలయ సొమ్ముతో మాత్రం మీరు బ్రతకొద్దు, మనుగడ సాగించొద్దు. ఇమీడియట్లీ అంటే రెండు నెలల లోపు ఆ దేవాలయ సొమ్ముని ఇవ్వండి. మీకు దేవాలయ సొమ్ము మాత్రమే ఉండాలి, ఆ సొమ్ముతోటే మేము మనుగడ సాగిస్తామంటే మీ యొక్క బ్యాంకులను మూసుకోండి, అంతేగాని అది మీ సమస్య. ఆ సమస్యను తీసుకొచ్చి దేవాలయ సొమ్ముతో ముడిపెట్టకండి. ఆ సొమ్ముని ఇమీడియట్లీ ఇప్పించేయండి. ఆ సొమ్ము కేవలం దేవాలయాలకు మాత్రమే ఉపయోగించాలి, ఇంకా అంతకు మించి దేనికి ఇవ్వకూడదు. పైగా ఈ సొమ్ముని మీలాంటి చిన్న బ్యాంకులకు ఇవ్వకూడదు, పెద్ద పెద్ద బ్యాంకులకు ఏవైతే అధికంగా వడ్డీ ఇస్తాయో ఆ బ్యాంకుల్లో మాత్రమే వేసుకోవాలి ఈ సొమ్ముని. మీ మనుగడ కోసం మాత్రం ఈ సొమ్మును ఉపయోగించకండి. ఈ యొక్క ఆదాయాన్ని ప్రభుత్వం పరంగా, చట్టపరంగా ఎక్కువ డబ్బులు ఎక్కడ వస్తాయో అక్కడ ఉపయోగించుకొని ఆ వచ్చినటువంటి డబ్బుని దేవాలయాల అభివృద్ధికి ఉపయోగించాలని ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సూర్యకాంత్ గారు అయితే ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పారు. దాంతో ఆ బ్యాంకులకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇప్పుడు ఆ సొమ్ముని రెండు నెలల్లో ఒప్పిస్తే బహుశా దివాలా తీసేస్తాయి. అంటే ఈ విధంగా ఎంత దేవాలయ సొమ్ము ఈ బ్యాంకులు లేదా రకరకాల సంస్థలు తినేస్తున్నాయో అర్థం చేసుకోండి. చాలా మంది కోట్లు కోట్లు ఇచ్చేస్తున్నారు. ఇకపోతే మన తిరుమల తిరుమలలో వచ్చినటువంటి వేల కోట్లలో కొన్ని వందల కోట్లు ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఆ పేరు చెప్పి ఈ పేరు చెప్పి అనేక రకాల పథకాలకు ఉపయోగించేస్తూ దానికి మేము వడ్డీ ఇస్తాం, దీనికి వడ్డీ ఇస్తాం అంటూ కాలయాపన చేస్తూ ఉంటది. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమైనా, కూటమి ప్రభుత్వమైనా, ఎవరి ప్రభుత్వమైనా అంతే. కాబట్టి ఈ యొక్క ఎండోన్మెంట్ అనేది మన హిందూ సంస్థల చేతికి రావాలి. అంతవరకు ఏ హిందూ దేవాలయం బాగుపడదు. ఈరోజు కొత్తగా నిర్మించినటువంటి మన అయోధ్య రామాలయం చూడండి, హిందూ సంస్థల చేతిలో ఉంది కాబట్టి అభివృద్ధి ఎంత తొందరగా జరుగుతోంది. ప్రభుత్వం ఉండదు, ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో బీజేపీ ఉంది కాబట్టి ఆ పని చేయగలిగింది. అలాగే ఉత్తరప్రదేశ్లో కొన్ని దేవాలయాలు ఉన్నాయి, ఇంకా ప్రభుత్వ దేవాదాయ ధర్మాదాయ శాఖలోనే ఉన్నాయి, ఇంకా అక్కడ కూడా చాలా రావాలి. ఈ వ్యవస్థను బహుశా బీజేపీ మరో రెండు సార్లు గెలిచిన తర్వాత తీసుకొస్తుందేమో, ఇప్పుడు తీసుకురాదేమో. ఈ వ్యవస్థను కనీసం బీజేపీ పాలిత ప్రాంతంలోనైనా తీసుకొస్తే మిగతా రాష్ట్రాలు కూడా భయపడతాయి.